Rajanna Sircilla జిల్లా వేములవాడ రాజన్న ఆలయానికి అనుబంధ ఆలయమైన భీమేశ్వర స్వామి దేవస్థానానికి అదనపు భద్రత కల్పించారు. ఈ సందర్భంగా కొత్తగా నియమితులైన ఎస్పీఎఫ్ సిబ్బంది స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు, ఆయుధ పూజ చేశారు. నియమితులైన ఎస్పీఎఫ్ సిబ్బందికి ఆలయ ఈవో రమాదేవి స్వామివారి శేషవస్త్రం కప్పి లడ్డు ప్రసాదాలు అందజేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మర్యాదపూర్వకంగా ఉండాలని, స్వామివారి సన్నిధిలో విధులు క్రమశిక్షణగా నిర్వహించాలని ఎస్పీఎఫ్ సిబ్బందికి సూచనలు చేశారు ఆలయ ఈవో.
మనందరికీ తెలుసు, భీమేశ్వర ఆలయంలో పెద్ద ఎత్తున భక్తులకు, ఇక్కడికి వచ్చేటువంటి యాత్రికులకు అందరికీ కూడా సౌకర్యాలు కల్పిస్తున్నాము. అందులో భాగంగా మనం భద్రతా చర్యల్లో కూడా చాలా ముఖ్యము. మనకు గతంలో రాజన్న ఆలయంలో ఉన్నటువంటి ఎస్పీఎఫ్ సిబ్బందే కాకుండా మనం ఎస్పీఎఫ్ సిబ్బందిని అదనంగా కావాలని సీఎం సెక్యూరిటీ ఆడిట్ జరిగినప్పుడు కోరడం జరిగింది. వెంటనే ఆ డిపార్ట్మెంట్ నుంచి వారు సహకరించి ఈరోజు 12 మందిని ఎస్పీఎఫ్ సిబ్బందిని మనకు అలాట్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా భీమన్న ఆలయం వరకే వారిని మనం ఉపయోగించుకోవడానికి క్యూ లైన్లు కానీ, లడ్డు ప్రసాదం కౌంటర్స్ కానీ, మనకి ఇక్కడ ఉన్నటువంటి దేవాలయానికి సంబంధించిన ప్రతి భద్రతా వ్యవస్థకు సంబంధించి వారందరూ కూడా ఇక్కడ సేవలు అందించడానికి ముందుకు వచ్చారు. మనందరికీ.